నమస్తే అండి, నేను Ratna pilla. మన హక్కులకి మించిన బాధ్యతలు ఉంటాయి మనందరికీ కూడా. ఆ హక్కుల గురించి, బాధ్యతల గురించి చెప్పిన గ్రంథమే ఈ రాజ్యాంగం. మన స్వేచ్ఛను కాపాడే శక్తి, అలాగే మన దేశాన్ని ఒక తాటిపైన కట్టిపడేసే విలువలు గల ఆ విలువలను చెప్పేది మన రాజ్యాంగంలో పొందుపరచబడి ఉంది. కానీ న్యాయం మాట్లాడక ముందే అది నోట్ల విలువకి వాల్యూ పెరుగుతున్న రోజులు, చట్టానికి చుట్టమవుతున్న రోజులివి. నేరం చేసిన వాళ్ళు పేదవాళ్ళైతే ఒకలాగా దర్యాప్తు ఉంటుంది, అదే ధనవంతులైతే ఒకలాగా దర్యాప్తు ఉంటుంది. సత్యం నిజాలు చెప్పే వాళ్ళకి శిక్ష పడుతున్న దురదృష్టమైన కాలంలో మనం ఉన్నాం. చట్టం పుస్తకాల్లో మాత్రమే ఉంది, అమల్లో మాత్రం లేదు అని మనం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయమే ప్రస్తుత రోజుల్లో. రాజ్యాంగ దినోత్సవం అంటే కేవలం ఒక జ్ఞాపకంగా ఉండే రోజు మాత్రం కాదు, దేశాన్ని బాధ్యతగా మోసే ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేయాల్సిన రోజు. మన మాటలకు విలువనిచ్చే, అలాగే మన ఓటికి శక్తినిచ్చే, మన జీవనానికి గౌరవం ఇచ్చే ఒక పుస్తకం మన రాజ్యాంగం. ఈరోజు మనం ప్రశ్నించుకోవాల్సింది ఏంటి అంటే, దేశం మనకి ఏం చేసింది లేదా ఏం చేస్తుంది అని కాకుండా మనం దేశానికి ఏం చేస్తున్నాము అని ఒక్కసారి ప్రశ్నించుకుంటే అన్ని ప్రశ్నలుగానే మిగిలిపోతాయి. రాజ్యాంగ ఫలాలు అందరికీ అందిన రోజు నిజమైన ఫలితం అనేది వస్తుంది. ప్రస్తుత సమాజంలో చూస్తే మనం చెప్పినంత ఈజీ కాదు, ఈ మాటలు చెప్పినంత విలువలు పాటించడం కూడా కష్టమే. కానీ రాజ్యాంగ దినోత్సవం కాబట్టి ఖచ్చితంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కొంతలో కొంత మనం కూడా రాజ్యాంగబద్ధంగా ప్రవర్తించాలి అని కోరుకుంటూ.